పూరి జగన్నాథుణ్ణి గణనాథుడి రూపంలో ఎందుకు పూజిస్తారు? పూరి క్షేత్రంలో జరిగే హాథీ బేష్ యొక్క ప్రాముఖ్యత గురించి మనం ఈ వీడియోలో చూద్దాం. భారతదేశంలో ఉన్న వైష్ణవ క్షేత్రాలలో ఉత్సవమూర్తులను వివిధ వాహనాల మీద ఊరేగించే ఆచారం ఉంటుంది. వాటిల్లో గజవాహన సేవ ఒకటి. అయితే భారతదేశంలో సుప్రసిద్ధమైన వైష్ణవ క్షేత్రాలలో ఒకటైన పూరీ క్షేత్రంలో మాత్రం జగన్నాథుణ్ణి, బలభద్రుణ్ణి ఏకంగా ఏకదంతుడి రూపంలో అలంకరిస్తారు. ఈ వేడుకనే హాథీ బేష్ అని పిలుస్తారు. ఆషాఢ శుద్ధ విదియ నాడు విశ్వప్రసిద్ధమైన జగన్నాథుడి రథయాత్ర మొదలవుతుంది. అందుకు మునుపు జ్యేష్ఠ పౌర్ణమి నాడు ఈ వేడుక జరుగుతుంది. ఇక హాదీబేష్కు ముందు జగన్నాథుడు, ఆయన అన్న బలభద్రుడు సోదరి సుభద్రను అభిషేకించటానికి స్నానయాత్రకు తీసుకువెళ్తారు. అభిషేకం అనంతరం జగన్నాథుణ్ణి, బలభద్రుణ్ణి ఏకదంతుడిగా అలంకరిస్తారు. ఇలా గణపతి వేషంలో జగన్నాథుణ్ణి అలంకరించటానికి ఒక ఆసక్తికరమైన కథనం ప్రచారంలో ఉంది. స్వామి గణపతిని మాత్రమే ఆరాధించే గాణపత్య మార్గ అనుయాయులను అనుగ్రహించడం కోసం ఒక సందర్భంలో ఏకదంతుడిగా దర్శనమిచ్చారనే ఒక కథనం ప్రచారంలో ఉంది. ఒకానొక సమయంలో పూరి రాజు దగ్గరికి గణపతి భట్టు అనే గొప్ప పండితుడు వస్తాడు. ఆ సమయంలో పూరి క్షేత్రంలో స్నానయాత్ర వేడుకకు సిద్ధం చేస్తున్నారు. ఆ వేడుకకు హాజరు కావాలని గణపతి భట్టును పూరి రాజు ఆహ్వానించారు. దానికి ఆయన తాను గణపతిని మాత్రమే ఆరాధిస్తానని, వేడుకలకు రాలేనని అంటారు. రాజు బలవంతం పెట్టేసరికి అనూహ్యంగా జగన్నాథుడి స్నానయాత్రకు వెళ్ళవలసి వస్తుంది. అయితే అక్కడికి వెళ్ళేసరికి ఒక అద్భుతం జరిగింది. జగన్నాథుడి రూపంలో ఉన్న శ్రీకృష్ణుడు గణపతి భట్టుకు గణేశుడి రూపంలో సాక్షాత్కరించాడు. అంతేకాకుండా బలభద్రుడు కూడా ఏకదంతుడి రూపంలో కనిపిస్తారు. దాంతో బలభద్ర జగన్నాథుడి సాక్షాత్తు శివకేశవులనే సంగతి గణపతి భట్టుకు తెలుస్తుంది. అలా ఆయన కండ్లు తెరిపించటానికి వారిరువురు ఇలా గణేశుడి రూపంలో వచ్చారని ఆయనకు అర్థమవుతుంది. అంతేకాకుండా శివకేశవులకి, గణపతి గౌరీలకి ఇలా భేదం లేకుండా పరమాత్మ ఒక్కరే అని గ్రహిస్తారు. అప్పటి నుండి రథయాత్రకు ముందు జరిగే జ్యేష్ఠ పౌర్ణమి నాడు జరిపే స్నానయాత్ర సమయంలో జగన్నాథుడి ఆలయ పూజారులు జగన్నాథ బలభద్రుడికు ఇలా గణపతి వేషాన్ని ధరింపజేస్తారు. బలభద్రుణ్ణి తెల్లటి గజముఖంతో, అలాగే జగన్నాథుణ్ణి నల్లటి గజరూపంతో అలంకరిస్తారు. ఇలా జగన్నాథ బలభద్రులు గజముఖంతో దర్శనమిచ్చే ఈ సందర్భాన్ని పూరి ఆలయ సాంప్రదాయంలో హాథీ బేష్ అని పిలుస్తారు. ఇలా గణపతి వేషంలో దర్శనమిస్తున్న జగన్నాథ బలభద్రుణ్ణి దర్శించుకుంటే వారి జీవితంలో ఎటువంటి విఘ్నాలు ఉండవని భక్తులు విశ్వసిస్తారు. అందుకే ఈ స్నానయాత్ర రోజు జగన్నాథుణ్ణి దర్శించుకోవటానికి వేలాది మంది భక్తులు పూరీ క్షేత్రానికి విచ్చేస్తారు. చూశారు కదా పూరీ క్షేత్రంలో జరిగే హాదీ బేష్ వేడుక యొక్క ప్రాముఖ్యత గురించి. Hope you all like this video. మరెన్నో ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం please like, share and subscribe to my channel.